వందే మాతరం. నేను మీ journalistnavatha. గత ఏడాది మే నెలలో ఆపరేషన్ సింధూర్ జరిగిన విషయం తెలిసిందే. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారతీయ బలగాలు ఆపరేషన్ సింధూర్ చేపట్టాయి. ఈ ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద క్యాంపులను ధ్వంసం చేశారు. అప్పటి నుంచి దేశం మొత్తం ఆపరేషన్ సింధూర్ పేరు మారుమోగుతోంది. తాజాగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ఓ కొత్త తరహా గులాబీ పువ్వు జాతిని సృష్టించారు. బెంగాల్కి చెందిన ప్రఖ్యాత రోజ్ బ్రీడర్ ఆ గులాబీ పువ్వులకు ప్రాణం పోశారు. కోల్కతాకు చెందిన రోజ్ బ్రీడర్ Pranabir Maity ఈ కొత్త తరహా ఆపరేషన్ సింధూర్ గులాబీ జాతి పువ్వులను ఖరగ్పూర్లోని గార్డెన్లో డెవలప్ చేశారు. రోజ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ప్రణబీర్కి గుర్తింపు ఉంది. భారత సైనిక బలగాలు ఆపరేషన్ సింధూర్ సమయంలో ప్రదర్శించిన తెగువ త్యాగానికి ప్రతీకగా ఆపరేషన్ సింధూర్ జాతి గులాబీ పువ్వులను పెంచినట్లు ఆయన చెప్పారు. అయితే ఈ వెరైటీ పువ్వులకు చెందిన ఫోటోలను ఆర్మీకి చెందిన ఈస్టర్న్ కమాండ్ తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశారు. గులాబీ పువ్వులతో బ్రీడింగ్ చేస్తున్న ప్రణబీర్ మైతి హార్టికల్చర్లో చాలా పేరున్న వ్యక్తి. అతని వద్ద ఉన్న గార్డెన్లో సుమారు 3000 వెరైటీ గులాబీ జాతి మొక్కలున్నాయి. గత 30 ఏళ్ల నుంచి ప్రణబీర్ కొన్ని డజన్ల సంఖ్యలో కొత్త తరహా బ్రీడ్లను డెవలప్ చేశారని చెప్పారు. మరి మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నాను, R group of channels, R voice, R political, R సంస్కృతి, మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.